ఇలాగ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడాని అలాగే దానితో పాటు కొద్దిగా కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసేసి ఇవి రెండు బాగా కలిసేలాగా ఒకసారి ఇలాగా మంచిగా కలిపేసుకోండి. ఏంటంటే మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, గిరకల దగ్గర చాలామందికి నల్లగా అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అయితే మరీ హార్డ్గా అయిపోయి చిన్న చిన్న కురుపుల్లాగా కనిపిస్తూ ఉంటుంది, అంత గలీజ్గా అయిపోద్ది అనమాట. పిల్లలకి ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, పెద్దవాళ్ళలో ఇంకా వచ్చేటప్పటికి అది ఇంకా బాగా ముదిరిపోయినట్టుగా అయిపోద్ది అనమాట. అలా పో అదంతా నీట్గా పోయి మంచిగా స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా వైట్గా రావాలంటే ఇలాగా తయారు చేసుకున్న దాన్ని అప్లై చేసేసి వాష్ చేసుకోండి, మంచి తెల్లగా వస్తుంది. ఇలాంటి బిర్యానీ డబ్బాలు అయితే అందరి ఇళ్ళలో దాదాపుగా ఉంటానే ఉంటాయి కదా. సో ఈ ప్లాస్టిక్ డబ్బాలను అయితే మనం చాలా బాగా రీయూజ్ చేసేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలాగా నేనైతే ఒక రెండు పీసెస్ని కట్ చేశాను, మీరు వీడియోలో చూపించినట్టుగా యాజ్ it is చేసుకోవచ్చు. ఇలాంటి వాటితో మనమైతే జ్యువెలరీ ఆర్గనైజర్స్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన వాటికి చిన్న హోల్స్ పెట్టేశాను చూసారా. మనము కమ్మలు అయితే దాదాపు అందరూ కూడా మ్యాచింగ్ కోసము ఇలాగా వన్ గ్రామ్ గోల్డ్వి, రోల్డ్ గోల్డ్వి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు ఇలాగా మ్యాచింగ్ కోసము. అలాంటి వాళ్ళకి ఇవి పూసలు విరిగిపోకుండా, స్టోన్స్ రాలిపోకుండా నీట్గా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా వాడేసిన నిమ్మకాయలు కానీ లేదంటే నిమ్మకాయలలో జ్యూస్ ఉంటే కొంచెం ఇలాగా పిండేస్తున్నాను. ఒకటి వాడింది, ఒకటి వాడింది. తర్వాత పసుపు కొంచెము, అలాగే సాల్ట్ కొంచెం వేసేసుకొని దాంట్లోకి కొంచెము డిష్ వాషర్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మంచిగా నిమ్మకాయలను అయితే ఇలాగ బాగా పిసికేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని అయితే బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా కూడా ఇది మంచిగా నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనకైతే ఇంట్లోనే డిష్ వాషర్ రెడీ అయిపోతుంది అనమాట. ఇదేంటంటే మనకి నాన్ వెజ్ చేసుకునే టైంలో ఎక్కువగా అన్ని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, కొంచెం నీచు వాసన వస్తుంది. చేపలు లాంటివి చేస్తే ఇంకా గలీజ్ స్మెల్ వస్తుంది కదా. అలాంటి టైంలో ఇంకా గిన్నెలు ఎక్కువగా షైనీగా ఉండడం లేదు, బాగా మురికిగా అట్లా అంటే నల్లగా కనిపిస్తున్నాయి, బాగా తెల్లగా రావడం లేదు అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలాగా లిక్విడ్తో చేసుకున్నారు అని అంటే చాలా మంచిగా తెల్లగా వస్తాయి గిన్నెలు. దాంతోపాటు మంచి వాసనతో కూడా ఉంటాయి, హైజీన్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా అప్పుడప్పుడు ట్రై చేస్తానండి. అంటే వీక్లీ వన్స్ ఇలాగా కడుగుతూ ఉండండి ఈ లిక్విడ్తో, మంచిగా ఉంటాయి. ఒకటి రెండు ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు అయితే పర్వాలేదు, కానీ కొంచెం ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు కళ్ళలో వాటర్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి, కళ్ళు తెరచలేము, చాలా మంటగా నొప్పిగా ఉంటాయి, ఇంకోటి వాటర్ కారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా పక్కన ఒక గ్లాస్లో వాటర్ పెట్టుకొని మీరు ఆనియన్స్ కట్ చేస్తూ ఉండండి. ఇలా చాకును అప్పుడప్పుడు వాటర్లో ముంచి తీస్తూ ఉండండి, ఘాట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ మనం ఎక్కువ కట్ చేసుకున్నా మిగిలిపోయాయి అనుకున్నప్పుడు వాటిని బయట పెడితే డ్రై అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా కూడా గలీజ్ స్మెల్ వస్తుంది అనమాట. అలా అవ్వకుండా మంచిగా మనం బయటనే స్టోర్ చేసుకోవాలంటే ఇలాగా ఉన్న ఆనియన్స్ పైన కొంచెం మనం వంటలో వాడే నూనె ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసి పెట్టండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయట పెట్టినా కూడా మంచి ఫ్రెష్గా ఉంటాయి, మీకు అసలు ఆనియన్ బ్యాడ్ స్మెల్ తెలియకుండా ఉంటుంది అనమాట. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి బిర్యానీ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అయితే మన దగ్గర అప్పుడో ఇప్పుడో వస్తూనే ఉంటాయి కదా. సో ఫస్ట్ అయితే దాంట్లో కొంచెం రైస్ పోసుకున్నాను.
ఆ తర్వాత దానిపైన ఉండే మూతకి ఇలాగా కొంచెం వెడల్పు వెడల్పుగా హోల్స్ అయితే పెట్టేశాను. దాదాపు స్పూన్స్ అన్నీ కూడా మనం లోపల పెట్టుకుంటూ ఉంటాం కదా, పిల్లలు చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు మాటి మాటికి అవి తీయాలంటే వాళ్ళకి అందవు. అలాంటప్పుడు ఇలా ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకు కూడా తీసుకునేదానికి చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మీకు ఇలా డబ్బా ఇలా చూడడం ఇష్టం లేకపోతే మంచిగా పెయింట్తో డిజైన్ చేసుకోవచ్చు. దీని మీద మనము ఇలాగ దంచుకోవడానికి రోలు కూడా తెచ్చిపెట్టుకుంటాం కదా, అది పెట్టుకున్నారంటే మీకు ఇంకా దానిపైన బరువు ఉన్నట్టు ఉంటుంది, స్పేస్ సేవింగ్ అవుతుంది. రెండు అక్కడొకటి ఇక్కడొకటి లేకుండా స్పూన్స్ ఇవన్నీ కూడా మంచిగా నీట్గా తక్కువ స్పేస్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె అంటే ఒక స్పూన్ కొబ్బరి నూనెని ఒక స్పూన్ అలోవెరా జెల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఎంత బాగా కలిపితే ఇది అంత మంచిగా జెల్లీ లాగా ఒక క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. చూ ఇక్కడ లైవ్లో చూడండి మీరు, నేను కలుపుతూ ఉన్నప్పటికీ ఎలాగ ఫామ్ అవుతుందో మంచిగా జెల్లీ జెల్లీగా కనపడుతుంది. దీన్ని మీరు ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు, బయటనే పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే మనకి కండిషనర్ లాగా యూజ్ అవుతుంది, హెయిర్ కండిషనర్ లాగా ఒకటి యూజ్ అవుతుంది. ఇంకోటి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలా కెమికల్స్ వాడకుండా జుట్టు పాడవకుండా మంచిగా ఇలాగా చేసుకున్నారు అంటే మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. మనకి కండిషనర్స్ కూడా మనం బయట కొనే పని లేకుండా ఇలాగా ప్రిపేర్ చేసుకుని ఒకసారి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈ ఒక్క స్ప్రే చాలు మీ జుట్టు అయితే వద్దన్నా పెరుగుతూ ఉంటుంది, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. దానికోసం మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలాగా ఒక ఉల్లిపాయను తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా పట్టుకున్న దాన్ని అయితే మనము ఒక బౌల్లోకి తీసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. మనకి పల్ప్ అవసరం లేదు, జస్ట్ లిక్విడ్ మాత్రమే. ఇలాగా మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ లిక్విడ్ని ఏదైనా సరే ఒక చిన్నది స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, సో దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. హెడ్ బాత్ చేసే ముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు మీరు ఇలాగా ఈ ఆనియన్ జ్యూస్ని తలకు అప్లై చేసి బాగా మసాజ్ చేసుకున్నారని అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, జుట్టు సిల్కీగా అవుతుంది. అంతేకాదు మెయిన్గా ఈ సీజన్లో చుండ్రు ఎక్కువ డెవలప్ అయింది కదా, అదంతా కూడా కంట్రోల్ అయిపోద్ది అనమాట. ఇలాగా ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దానికి కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాని రసం మింగుతూ ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా. కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే, కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయన్నమాట.
ఫస్ట్ అయితే వాటిల్లో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట. ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఊరికే సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని పసుపుని వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనము హాట్ వాటర్ వే వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. రాళ్ళ ఉప్పు అనేది ఇలాగ బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటున్నప్పుడు కిందంతా కూడా తడిలాగా అయ్యి ముద్దలాగా అవుతుంది. ఒక్కొక్కసారి వాటర్ లాగా కూడా అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, బాటిల్ కిందంతా కూడా తడిగా పట్టేసుకునింది కదా. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే మనందరి దగ్గర కొబ్బరి చిప్పలు అయితే అవైలబుల్ ఉంటాయి కదా. సో రెండు ముక్కల్ని తీసి ఆ ఉప్పులో వేసుకున్నారు అంటే ఉప్పు ఎప్పుడు ఇలా తడిగా వాటర్ లాగా అవ్వకుండా డ్రైగా ఉంటుందన్నమాట. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మనము నాన్ వెజ్ లాంటివి కుక్కర్లలో వండినప్పుడు అవేంటంటే అల్లం వెల్లుల్లి వాసన కానీ నాన్ వెజ్ స్మెల్ కానీ అలాగే ఉండిపోతూ ఉంటుంది కదా. సో అట్లా మనకి మళ్ళీ ఏదైనా స్వీట్స్ చేసుకోవాలనుకున్నప్పుడు లేదంటే వెజ్ కర్రీస్ చేస్తున్నప్పుడు ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండాలి, ఆ నీచు వాసన లాగా లేకుండా ఉండాలి అన్నప్పుడు ఈ చిన్న టిప్పు అయితే ఫాలో అవ్వండి. ఇలా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా కాల్ చేసి కుక్కర్లో పెట్టేసి కుక్కర్ మూతకి రబ్బర్ లేకుండా ఇలా పెట్టేసేయండి. అంటే ఆ స్మెల్ బయటికి పోకుండా. ఈ బిర్యానీ ఆకు మొత్తం కాలిపోయిన తర్వాత మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని నెక్స్ట్ యూజ్ చేసుకొని మీకు ఎటువంటి స్మెల్ అయితే ఉండదు. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కట్టెల బ్యాగులు కానీ ఇలాంటి బ్యాగులు కానీ తీసుకెళ్తూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. మర్చిపోయి మనము బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా అవసరం వస్తే మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంట్లో చూస్తే నాలుగైదు సంచులు ఎక్స్ట్రానే ఉంటా ఉంటాయి, కానీ మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం మన దగ్గర ఉండవు కదా. ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసి పెట్టుకున్నారు అంటే మీరు బండిలో వెళ్ళే వాళ్ళైనా క్యా డిక్కీలో పెట్టేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా సింపుల్గా ఈజీగా మీరు ఇంత చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా బ్యాగ్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నారని అంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా ఒకటి ఎప్పటికీ ఆల్టర్నేట్గా పెట్టుకుని ఉండొచ్చు అనమాట. అంటే మీకు అవసరం ఉన్నా లేకపోయినా అది బ్యాగ్లో ఉండిపోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీగా కావాల్సి వచ్చినప్పుడు మీ దగ్గర బ్యాగ్ రెడీగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాగా చేతిలో డబ్బులు పెట్టుకోవడానికి పర్స్ని లేదంటే హ్యాండ్ బ్యాగ్ని, ఫోన్ ఇవన్నీ కూడా క్యారీ చేస్తూ ఉంటాం కదా. మార్కెట్కి వెళ్ళి తెచ్చే ఆడవాళ్ళకి ప్రాబ్లం బాగా అర్థమైపోతుంది. ఎందుకంటే చేతుల నుంచి డబ్బులు తీసేయడము, మళ్ళీ బ్యాగ్లో కూరగాయలు వేయించుకోవడం, ఇదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. మళ్ళీ ఫోన్ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇలాగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా బ్యాగ్కి మంచిగా ఈ పర్స్ని పెట్టేసుకున్నారు అంటే కాయిన్స్ కానీ చేంజ్ కానీ ఏదున్నా తీసుకుంటా ఉండొచ్చు, వేసుకుంటా ఉండొచ్చు, కూరగాయలు వేయించుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము సాల్ట్లో కానీ తేనెలో కానీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, దాంట్లో మనము స్టీల్ స్పూన్లు పెట్టకుండా ఇలాగా వుడ్ స్పూన్లు దొరుకుతాయి మనకి మార్కెట్లో. ఇలా పచ్చళ్ళల్లో కూడా వుడ్ స్పూన్స్ వాడామంటే కనుక స్టీల్ స్పూన్లు జంగు రాకుండా, అంటే అవి చిలుము వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి. ఇంకొకటి తేనెలో ఇలాంటి వాటిలో సాల్ట్ ఏంటంటే స్టీల్వి వాడకూడదు, దానికి బదులు మనం ప్లాస్టిక్వి తెచ్చుకుంటూ ఉంటాము. ఆ ప్లాస్టిక్ అన్ని వాడకుండా ఇలాగ మంచిగా వుడ్ స్పూన్స్తో వాడినామంటే నీట్గా ఉంటాయి, హైజీన్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే రెండు నాఫ్తలిన్ బాల్ అని తీసుకుంటున్నాను. నా దగ్గర జిప్లాక్ కవర్ ఉంది కాబట్టి తీసుకున్నాను, మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే ఆల్టర్నేట్గా వేరే ఏదైనా కవర్ తీసుకోవచ్చు. సోప్ కవర్లు ఉంటాయి కదా, అవైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లోకైతే ఈ నాఫ్తలిన్ బాల్తో పాటు నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్ అంటాం కదా, సో ఇది వేస్తా ఉన్నాను. పైన ఇలాగా పిన్నిస్తో హోల్స్ పెట్టేస్తా ఉన్నాను. ఇలాగ మీరు పిన్నిస్తో అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక దారం కట్టైనా యూజ్ చేసుకోవచ్చు. బాత్రూమ్ తగిలించుకున్నారు అంటే మీకు ఓడోనిలు ఇలాంటి వాటితో పనే ఉండదన్నమాట. మనం రూమ్ ఫ్రెషనర్లు, బాత్రూమ్ ఫ్రెషనర్లు ఇవేమి కొనకుండా మనకి ఈ నాఫ్తలిన్ బౌల్లో సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ నెగిటివిటీని తీసేస్తుంది కాబట్టి ఇది అయిపోతానే చేంజ్ చేసుకుంటా ఉండండి సాల్ట్ని, మీకు మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా అలాగా నాఫ్తలిన్ బౌల్ ఓన్లీ బాత్రూంలో మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా రూమ్ ఫ్రెషనర్లకి రూమ్లలో పెట్టుకోవాలంటే కనుక ఇలాగ పేపర్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో కొంచెం బియ్యం తీసుకొని ఒక కర్పూరం బిల్లని పౌడర్ చేసేసుకొని పెట్టుకోండి, మీకు అదే సరిపోతుంది. లేదు ఇంకా మంచి స్మెల్ రావాలంటే ఇంకొంచెం కంఫర్ట్ కూడా యాడ్ చేయండి. దా నాకైతే బియ్యము కర్పూరం స్మెల్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఎక్కువ స్మెల్ తెలియాలంటే కొంచెం కంఫర్ట్ కూడా వేసేసుకొని పెట్టుకోండి. రూమ్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే మంచి స్మెల్ ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్లతో అవసరమే ఉండదు. మనకి ఫ్రిడ్జ్లో కూడా మనము అన్ని ఐటమ్స్ పెడతా ఉంటాం కదా, సో ఒక్కొక్కసారి కొన్ని పువ్వులు, మల్లె పువ్వులు లాంటివి ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ ఆ బ్యాడ్ స్మెల్ అంతా పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అన్నిటికీ పడతా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా వాడిన నిమ్మకాయ ఉన్నా పర్వాలేదు, లేదంటే వాడినదైనా హాఫ్కి కట్ చేసేసి దానిపైన బేకింగ్ సోడాని వేసేయండి. వంట సోడా ఉంటుంది కదా, దాన్ని వేసేసి బాగా ఇలాగ లోపలికి పోయేలాగా అన్న తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక నైట్ పెట్టేసి మార్నింగ్ వరకు అలాగే వదిలేసేయండి. ఈ బేకింగ్ సోడా నిమ్మకాయ పెడితే ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. మళ్ళీ మార్నింగ్ తీసేసి దాన్ని డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేసి చూడండి ఈసారి. ఇంకా మనకి ఎప్పుడైనా కూడా ఒంట్లో అస్సలు బాగుండడం లేదు, ఏంటో నీరసంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కావడం లేదు, బద్ధకం వేస్తుంది, కూర్చున్న దగ్గర నుంచి కదలడానికి కూడా మనకు ఓపిక రావడం లేదు, మనకి ఒంట్లో బాగాలేనట్టు, అది జస్ట్ మన ఫీలింగ్స్ ఉంటా ఉంటాయి. అంటే నిజంగా బాగాలేని వాళ్ళకి కాదు, ఒక్కొక్కసారి మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా అకేషన్స్కి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చినప్పుడు మంచిగా రెడీ అయినప్పుడు ఇలాంటి ఫీలింగ్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఏంటంటే ఒకరికన్నా ఉన్నట్టు ఒకరికన్నా ఉండదు. అరే భలే ఉన్నారు కదా అనుకున్నా కూడా అది దిష్టే అవుతుంది. మీరు ఏమన్నా అనుకోండి, అంటే వాళ్ళు ఏదో కావాలని దిష్టి పెట్టడం కాదు, బాగున్నారు అనుకున్నా కూడా కొంచెం దిష్టిలాగా అవుతుంది అనమాట. బాడీకి నెగిటివ్ వచ్చేస్తూ ఉంటుంది.
కాబట్టి ఎప్పుడైనా మీకు అలా అనిపిస్తుంది, మాకు మాటి మాటికి ఇలా జరుగుతుంది, నేను బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఇలా జరుగుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ ఫాలో అవ్వండి. చేతిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని ట్యాప్ కింద పెట్టి ఇలా సాల్ట్ని చేతులు రెండు చేతులతో రఫ్ చేస్తూ వాటర్లో వాటర్లో నుంచి సాల్ట్ కరిగిపోయేలాగా వదిలేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చెయ్యండి. మీకైతే వెంటనే కాసేపట్లోనే మీకు రిలీఫ్ ఇస్తుంది చూడండి. ఖచ్చితంగా మంచిగా బాడీ యాక్టివ్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా వర్కౌట్ అయింది కాబట్టి నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా లిప్స్టిక్ ఉంటుంది కదా, దాదాపులో ఈ రోజులలో అందరూ పిల్లలు కానీ అంటే స్కూల్ పిల్లలు కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవేంటంటే కెమికల్స్ ఉంటాయి కాబట్టి లిప్స్ అంతా డ్రై అయిపోవడం, ఇంకా లిప్స్టిక్ లేకపోతే అసలు చూడలేము అన్న విధంగా తయారవుతాయి రెగ్యులర్గా పెట్టుకుంటే. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ముందు వ్యాజ్లిన్ అప్లై చేసుకొని కానీ లేదంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని తర్వాత లిప్స్టిక్ అప్లై చేయండి. మీకు లిప్స్ పైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ పడకుండా లిప్స్ ఎప్పుడు డ్రై అవ్వకుండా ఉంటాయి, దీని ప్రభావం లేకుండా ఉంటుంది. ఇంకోటి లిప్స్ ఎప్పుడు కూడా మంచిగా వెట్గా ఉంటాయి అనమాట ఇలా మాయిశ్చరైజర్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టుకుంటూ ఉంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను ఒక వీడియో పెట్టాను అనమాట. దానికి అందరూ కూడా లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అని కామెంట్ పెడుతున్నారు. నేను ఇది ఆఫ్లైన్లో తీసుకున్నానని రిప్లై ఇస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఇదేంటంటే జవాదు, సర్వోదయ జవాదు ఉంటుంది కదా, అది పౌడర్ కాకుండా లిక్విడ్ అనమాట. లిక్విడ్స్ ఇది ఏంటంటే రోల్ ఆన్ టైప్లో వచ్చింది. ఇది మనకి ఫిఫ్టీ రూపీస్ ఉంది. కాస్ట్ ఎంత అని కూడా అడుగుతా ఉన్నారు. ఫిఫ్టీ రూపీస్ అండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్. ఇది మనం ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది, దాదాపు వన్ ఇయర్ వస్తుంది. ఎందుకంటే జస్ట్ ఒక చిన్న డ్రాప్ని లాగా మనము హ్యాండ్ పైన కానీ లేదంటే షర్ట్ పైన ఇట్లా క్లాత్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. మీరు పర్ఫ్యూమ్ కొట్టుకోవాల్సిన అవసరమే లేదు అసలు. అంత వందలు వేలు పెట్టి మీరు పర్ఫ్యూమ్ కొనుక్కురావాల్సిన అవసరమే లేకుండా జస్ట్ ఫిఫ్టీ రూపీస్తో పని అయిపోతుంది. మీకు దాదాపు వన్ ఇయర్ వస్తుంది. ఇది అంత ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇలా పెట్టుకున్నారంటే మార్నింగ్ మీకు డే అంతా కూడా అదే స్మెల్ తెలుస్తూ ఉంటుంది, మంచి డివోషనల్ ఫీల్ ఉంటుంది మీ దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డులు అయితే కిచెన్లో కానీ బాత్రూమ్ దగ్గర ఉండేవి దగ్గర దగ్గరగా మురికి పడతా ఉంటాయి, అంటే తొందర తొందరగా మురికి అవుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే పిల్లలు ఉంటే వాళ్ళు ఆడుకొని వచ్చేసి అదే చేతులతో స్విచ్ బోర్డుల మీద ఇట్లా లైట్లు వేయాలనుకున్నప్పుడు తడి చేతితో పెడతా ఉంటారు, మరకలు ఎక్కువగా అవుతూ ఉంటాయి అనమాట. కిచెన్లో మనం కూడా ఏదైనా వంట చేస్తున్నప్పుడు చేతులకి ఏదైనా ఉన్నా కూడా స్విచ్లు వేస్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు హార్డ్గా పట్టేస్తూ ఉంటాయి. ఇలా ఆయిల్ జిడ్డుతో పట్టిన వాటి అయితే మనం గట్టిగా రుద్దాల్సి కడగాల్సి ఉంటుంది. అట్లా కడిగితే కనుక మనకి కరెంట్ షాక్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా కాటన్కి కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేయండి. వ్యాజ్లైన్ అప్లై చేసేసి కొద్దిసేపు ఇలాగా రఫ్ చేస్తున్నట్టుగా అనేసేయండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం స్లోగా అంటున్నాను, ఎందుకంటే స్విచ్లు ఆఫ్ అయిపోతున్నాయి. స్విచ్లు ఆఫ్ అయినాయి అంటే మనకి లైటింగ్ కనపడదు, మీకు వీడియో కనపడదు అనేసి కొంచెం స్లోగా తుడుస్తున్నాను. ఇక్కడ కాటన్ అబ్జర్వ్ చేయండి, నల్లగా వచ్చేసింది మురికి అయితే. కాసేపట్లోనే క్లీన్ అయిపోతుంది. మీరు గట్టిగా తుడిచారంటే కాసేపట్లో పని అయిపోతుంది. నేను ఇక్కడ స్విచ్ ఆగిపోతుంది అనేసి లైట్గా తుడుస్తున్నాను చూడండి. మళ్ళీ మంచిగా షైనీగా కూడా ఉంటాయన్నమాట. మనము స్క్రబ్బర్స్ అవి ఇవి పెట్టి రుద్దితే ఆ స్విచ్ బోర్డ్ అంతా షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది, హార్డ్గా అయిపోతూ ఉంటాయి గీతలన్నీ పడి. అట్లా అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒకసారి స్విచ్ బోర్డ్ని మీరు గమనించండి, ఎంత నీట్గా ఎంత మంచిగా షైనీగా ఉన్నాయో. ఈసారి ఇలాగా ట్రై చేయండి, షాక్ కూడా కొట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ లైన్స్ ఉండేది తీసుకున్నాను, డిజైన్ ఉందనేసి. లైన్స్ లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఆరు లైన్స్లని కట్ చేస్తూ ఉన్నాను అనమాట.
ముందైతే ఆరు లైన్లను ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక పార్ట్గా కట్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఒక త్రీ లైన్స్ ఉంటాయి కదా, ఆ త్రీ లైన్స్ని సపరేట్గా ఇవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసేటప్పుడు కొంచెం ఎగ్గులు తగ్గులు లేకుండా, ఎక్స్ట్రా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనకి సిజర్తో కట్ అయిపోతుంది, చాకు వేడి చేయాల్సిన అవసరమే లేదు. ఇలాగా నేనైతే రెండు పీసులు కట్ చేశాను. ఇది ఎక్కడ యూజ్ చేస్తానంటే కర్టెన్స్ మామూలుగా మనకి ఇలాగా ఉంటాయి కదా, సో మొత్తం ఎంత దగ్గరికన్నా కూడా ఇలాగా క్లోజ్ అయిపోకుండా ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని కర్టెన్స్ ఒక కిటికీని మొత్తం ఇదే ఆక్యుపై చేసేసింది చూడండి. ఇలా లేకుండా నీట్గా మంచిగా ఇంకా కొంచెం అందంగా కూడా కనపడడానికి, కొంచెం కిటికీ కర్టెన్ క్లోజ్ అవ్వడానికి ఇలాగా పెట్టుకోండి. ఇది ట్రాన్స్పరెంట్ బాటిల్ కాబట్టి మీరు అది బాటిల్ అని ఎవ్వరు గుర్తుపట్టరు, ఏదో ఆర్గనైజర్ అని అనుకుంటారు. అందులో డిజైన్ కూడా ఉంది కాబట్టి ఇంకా బాగా కనపడుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాసు పెసరపప్పుని అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు యూజ్ చేస్తా ఉన్నాను. మనకి మామూలుగా పొట్టు తీసినవి ఈ రోజులలో అందరు కుక్కర్లలో వేస్తున్నారు, పొట్టు అడ్డం వస్తుందని పొట్టు లేకుండా వాడుతున్నారు. కానీ పొట్టుతో వాడడమే చాలా మంచిది హెల్త్కి. ఇలాగా వాష్ చేసుకొని టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తా ఉన్నాను. కుక్కర్లో అయితే సూపర్ సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను రెండు స్పూన్ల నెయ్యిని వేసాను. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి జీలకర్ర అలాగే కొంచెం శనగపప్పును వేసేసుకోవాలి. ఇక్కడ దీంట్లో నేనైతే ఆవాలు వేయను. అలాగే ఇవి కొంచెం వేగుతున్న టైంలో మిరియాలని దంచి వేసుకున్నాను అనమాట. మిరియాల పౌడర్ కాకుండా అవి ఒక్క ముక్కగా దంచి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉన్నించుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము పెసరపప్పు, అవి రెండింటిని కూడా ఇలాగా వేసేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసినట్టుగా చేయాలన్నమాట. కావాలంటే మనం దీన్ని నానబెట్టుకోవచ్చు కూడా, ముందు బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టుకోవచ్చు కూడా. నేనైతే ఏం నానబెట్టలేదు, కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. ఇలాగా మంచిగా నెయ్యిలో బియ్యం వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ పెసరపప్పు అంటే రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలన్నమాట. ఇది మనకి రెండు విజిల్ వస్తే సరిపోతుంది, మరీ హైలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది రెండు విజిల్లు వచ్చేదాకా ఈలోపు చట్నీకి రెడీ చేసేద్దాము. నేనైతే మామూలుగా మా మాకు రాయలసీమలో ఏంటంటే దీనిని పెసరపప్పు పొంగలి అంటాం, పులగమన్నం అంటాం అనమాట. సో ఇదేంటంటే దీంట్లోకి చట్నీ శనక్కాయ పచ్చడి చేస్తారు, శనక్కాయ ఊరుబిండి అంటారు. సో నేను కొబ్బరి ఇంట్లో ఉంది కదా రెడీగా అనేసి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. శనక్కాయ పచ్చడి అయినా కొబ్బరి చట్నీ అయినా సూపర్గా ఉంటుందన్నమాట. ఇదేంటంటే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ సమ్మర్లో అయితే పెసరపప్పు మంచిగా ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము, ఒక గ్లాస్ కంప్లీట్ పప్పు తీసుకున్నాము, చాలా హెల్తీ. అసలు చిన్న పిల్లలు అంటే అన్నం తినే సిక్స్ మంత్స్ తర్వాత ఉండే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ముసలి పండు ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత హెల్దీ అనమాట. ఇంకొకటి ఏంటంటే టిప్, చింతపండు మనం అర్జెంటుగా నానబెట్టుకోకుండా వాడుకోవాలంటే కనుక కుక్కర్ ఉంటే కనుక కుక్కర్లో విజిల్ వచ్చే టైంలో ఇలా పెట్టామంటే ఆ విజిల్ ప్రెషర్కి ఆ తడికి చింతపండు తొందరగా నానిపోతుంది. ఇంకా కొబ్బరిని అంతా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు వేసేసి కొబ్బరి ముక్కలు వేసేసి దాంట్లో సరిపడా సాల్ట్ వేసేసుకొని, నేను ఇక్కడ చింతపండు చూపించడం మర్చిపోయాను, చింతపండు కూడా వేసి మిక్సీ వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి బాగా పచ్చిగా ఉండేదైతే వాటర్ అవసరం రాదు, కానీ ఇలాగ మంచిగా డ్రైగా ఉన్న కొబ్బరి అయితే కనుక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ గట్టి చట్నీనే చేస్తా ఉన్నాను, మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి రెండు విజిల్లు వచ్చాయన్నమాట. రెండు విజిల్ల తర్వాత నేను కుక్కర్ విజిల్ అంతా పోయాక చూపిస్తాను చూడండి, ప్రెషర్ పోయాక. ఈలోగా మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడికి అయితే పోపు వేసేద్దాము. ఆయిల్ తీసేసుకున్నాను ఆల్రెడీ ప్యాన్లో. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని, ఎండుమిరపకాయలు కొంచెం వేగితే బాగుంటాయి అనమాట. ముందు ఎండుమిరపకాయలు వేగనిచ్చిన తర్వాత మిగిలిన పోపు జే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎక్కువగా మాడకూడదు, దేంట్లోకైనా సరే పోపు మాడిందంటే అంత స్మెల్ బాగుండదు. మంచిగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ముందే స్టవ్ ఆఫ్ చేసిన ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి అవి ఇంకొద్దిసేపు వేగుతాయి అనమాట. ఇలాగ వేసుకునే దాన్ని పైన మాత్రమే కలుపుకోవాలి. ఇది పల్లీల చట్నీ అంటే కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసినప్పుడు ఎప్పుడు కూడా వాటిని వేడి వేడి ఆయిల్లో వేసి వేపకూడదు అనమాట, దాని ఫ్లేవర్ మారిపోతుంది. ఇలాగ వేడిగా ఉన్న పోపుని గిన్నెలోకి వేసేసుకొని కలపాలి, జస్ట్ సరిపోతుంది. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ప్రెషర్ అంతా తగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అన్నం అయితే సూపర్ సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఇది పొట్టు పెసరపప్పు కాబట్టి పైన కొంచెం పొట్టు తేలుతున్నట్టు కనిపిస్తుంది చూసారా. అడుగు కూడా అంటకుండా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో కొబ్బరి చట్నీ వేసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు. సాటర్డే వచ్చిందంటే ఖచ్చితంగా ఇదే చేసుకుంటారు. అయితే కొబ్బరి చట్నీ కన్నా పల్లీల చట్నీ అంటే శనక్కాయ పచ్చడి ఎక్కువ చేసుకుంటారనమాట. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలకి ఇలాగా కొద్దిగా నెయ్యి వేస్తే ఇంకా హెల్తీగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మా చిన్నోడైతే ఒక టిప్ చెప్తానమ్మా నేను అని చెప్పి చెప్పాడు. అయితే సరే ఆల్రెడీ వాడు చేశాడనమాట, నేను వీడియో తీసుకున్నాను కదా అంటే మళ్ళీ చేస్తాను లేదా అందేముంది అని చెప్పి మళ్ళీ చేస్తున్నాడు అనమాట. ఇలాగ మనం రెండు రెండు కర్టెన్లను అయితే పెట్టుకుంటాం కదా, ఒక్కొక్కసారి హాల్లో కానీ లేదంటే ఆర్చ్ దగ్గర కానీ మిడిల్లో పెట్టుకునే వాళ్ళు రెండు కర్టెన్లను జాయింట్ చేసుకుంటా ఉంటారు. అవి రెండు కర్టెన్ల లాగా కాకుండా కనపడకుండా నీట్గా ఒకటే కర్టెన్ లాగా ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ ముందు ఒక కర్టెన్ వేశారు కదా, దానికి లాస్ట్ రింగ్ని బయటికి తీయండి, సెకండ్ కర్టెన్ ఫస్ట్ రింగ్ని వేసేసి ఫస్ట్ కర్టెన్ సెకండ్ లాస్ట్ రింగ్ని మళ్ళీ దీంట్లోకి వేసేయండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కర్టెన్ రింగ్స్ అన్నీ కూడా తొడిగిచ్చేసేయండి. అంటే ఫస్ట్ కర్టెన్ రింగ్ లాస్ట్ది వదిలేసి సెకండ్ కర్టెన్ రింగ్ ఫస్ట్ పెట్టి అవి రెండింటి తర్వాత మళ్ళీ ఇలాగా మొత్తం కూడా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే అంటే పెద్దగా కర్టెన్ కావాలనుకునే వాళ్ళు, కలిపి కర్టెన్ ఉండాలనుకునే వాళ్ళు, మధ్యలో రెండు ఓపెన్గా కనపడొద్దు అనుకునే వాళ్ళు ఇలాగా చేసుకోమని చూపిస్తున్నాడు అనమాట. రెండు కాదు, ఇది ఒకటేలాగా కనిపిస్తుంది చూడండి. మీరు ఎంత లాగినా కూడా ఇదంతా కూడా ఒకటేలాగా ఉండిపోతుంది అనమాట. రెండు కర్టెన్ లాగా కనపడవు. వాడి ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మనకి గ్యాస్ ఎక్కువగా కుక్కర్లు వాడుతూ ఉంటే గ్యాస్ కట్ అయితే కొంచెం హార్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట. చూడండి ఎంత హార్డ్గా అయిపోయిందో. అయితే ఇలాంటివి కొద్దిగా లీక్ అవుతూ ఉంటాయి అనమాట. అట్లా లీక్ కాకుండా ఉండాలి ఎక్కువ రోజులు వాడిన కుక్కర్లు అవి గ్యాస్ కట్లు అంటే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని మీరు దీంట్లోనే ఉండిచ్చేసేయండి. మీరు కావాలనుకున్నప్పుడు మాత్రమే దీంట్లో నుంచి తీసి వాడుకుంటూ ఉండండి, లీక్ కాకుండా ఉంటాయి.
ఇక్కడ రెండు మూడు స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి పెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అదనమాట. సో ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు.
తర్వాత దీన్ని ఇలాగ చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు.
అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేశాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఒక రెండు క్యాప్సూల్స్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు విటమిన్ ఈ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరిన్ వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత కొంచెం ఒక స్పూను రోజ్ వాటర్ వేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి. మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది. నైట్ క్రీమ్ అంటారు కదా, సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫేస్ కనే కాదు, మీరు చేతులకి ఇలాగ అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచిగా హైడ్రేట్గా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఇలాంటి స్టీల్ క్లిప్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ క్లిప్ అయినా పర్వాలేదు, దానికైతే డబల్ టేప్ అంటించేసేయండి. ఇలాగా అంటించుకున్న దానిని మీరు ఇంట్లో ఎక్కడైనా కిచెన్లో మీకు చేయి తగలకుండా ఉండే ప్లేస్లో కానీ లేదంటే ఫ్రిడ్జ్కి కానీ ఇలాగా అంటించేసుకొని దానికి రెండు మూడు పేపర్లు ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. ఇంట్లో ఏంటంటే సరుకులు అయిపోయినప్పుడు నాకైతే అస్సలు గుర్తురావన్నమాట. ఎన్నిసార్లు అనుకున్నా కూడా మళ్ళీ బయట షాప్కి వెళ్ళినప్పుడు మర్చిపోయి ఉంటాను. అలా సరుకులు ఇంట్లో అయిపోయినాయి అయిపోయినట్టుగా రాసి పెట్టుకుంటా ఉండడానికి ఇది చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఏదైపోయినా కూడా వెంటనే అలా మనం రాసి పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఒక పెన్ కూడా పెట్టుకున్నారని అంటే మంచిగా అవైలబుల్ ఉంటుంది. ఇల్లు తుడిచే నీళ్ళలో ఇది ఒక్క మూత వేస్తే చాలు, మీ ఇల్లంతా కూడా తలతల మెరుస్తూ సువాసనతో ఉంటుంది రోజంతా కూడా. దానికోసం అయితే గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని దాల్చిన చెక్క ముక్కల్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగిచ్చేసుకొని తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత చల్లగైన తర్వాత చూస్తే దాని కలర్ అయితే ఇలాగా మారిపోయి ఉంటుంది. దీని ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే పట్టిక, ఇది పూజా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. దాల్చిన చెక్క, అలాగే ముద్ద కర్పూరము, జవాదు, వీటన్నిటిని కూడా మనము తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. పట్టికనైతే మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తుంది రాక్ సాల్ట్, కల్లుప్పు అంటాం కదా, సో అది పటిక, అలాగే కర్పూరము. నేను ఇక్కడ పచ్చ కర్పూరం వేసాను, ముద్ద కర్పూరం వేసాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. తర్వాత కొంచెం జవాదు వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి కావాలంటే మీరు దీన్ని స్ట్రెయిన్ చేసుకొని తర్వాత బాటిల్లో స్టోర్ చేసుకొని మీరు ఇల్లు తుడిచే నీళ్ళలో కలుపుకొని రోజు కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోద్ది. కావాలంటే మీకు ఇంకొంచెము ఇది లైజాల్ లాంటిది కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆ వాటర్లోనే షాంపూ వేసుకుంటే మీకు ఇల్లంతా కూడా నీట్గా మంచి సువాసనతో ఉంటుంది. పటిక అనేది చాలా బాగా క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతుంది.
వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా మళ్ళీ మంచిగా రీయూజ్ చేసుకోండి. దీనిపైన కొంచెం డెటాల్ వేయండి. మీ దగ్గర ఎన్ని నిమ్మ తొక్కలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. డెటాల్ వేయడం వల్ల ఇవి అక్కడో పీస్ అక్కడో పీస్ కిచెన్లో పెట్టారని అంటే బల్లులు అయితే అస్సలు రావన్నమాట డెటాల్ స్మెల్కి. అంతేకాకుండా బొద్దింకలు తిరిగే ప్లేసెస్లో ఉంటాయి కదా, సో వాటిలో కూడా పెట్టేసుకోండి. బల్లులు బొద్దింకలకి అయితే బెస్ట్ ఐడియా అనమాట, బాగా వర్కౌట్. ఇలాగ స్టవ్ మీద ఒక గరిటెనైతే పెట్టుకుని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకుని, నువ్వుల నూనె అవైలబుల్ ఉంటే నువ్వుల నూనె వేసుకొని ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాంట్లోకి కొంచెం వాముని కొంచెం కర్పూరంని వేసేసి తర్వాత ఇలా చూసారంటే చూడండి, వాము అంతా కూడా ఆయిల్లో మంచిగా కరుగుతుంది. సో ఇలాగ ఇది రిలీజ్ అవుతా ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూడా. దీన్ని అయితే మనము కీళ్ళ నొప్పులు, వాతం నొప్పులు అంటారు. ఈ కాలంలో, ఈ చలికాలంలో ఏంటంటే వాతం నొప్పులు, కండరాల నొప్పులు ఎక్కువైపోతూ ఉంటాయి, చిన్న పెద్ద తేడా లేకుండా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటికి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా మసాజ్ చేసుకున్నారంటే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది అనమాట. పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉండే వాళ్ళకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది బాటిల్లో స్టోర్ చేసుకోండి, ఎప్పుడు యూజ్ చేసుకున్నా కూడా గోరువెచ్చగా యూజ్ చేయండి. ఈ మధ్య కాలంలో ఏం ఆర్డర్స్ పెట్టుకున్నా కూడా ఇలాంటి బ్యాగ్సే వస్తూ ఉన్నాయి కదా. సో ఇలాంటివి అయితే మన ఇంట్లో మనం చెత్త వేసుకొని పడేస్తూ ఉంటాము. కాకపోతే వీటితో చాలా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా కూరగాయలు తెచ్చుకొని అన్నీ కూడా కింద డబ్బాలో వేస్తూ ఉంటారు, కవర్లలో దేని దానికి సపరేట్ పెట్టుకున్న మొత్తం ఒకే దాంట్లో వేసి పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బ్యాగ్ని పెట్టుకున్నారని అంటే కింద ఏదైనా వాటర్ ఫామ్ అయినా కూడా కూరగాయలు పాడవకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా మనము ఇలాంటివి ఏవైనా ఎర్రగడ్డలు లాంటివి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కూడా దీంట్లో వేసి పెట్టుకొని హోల్స్ పెట్టుకున్నామంటే పాడు కాకుండా ఉంటాయి. ఇలా కింద వేయాల్సిన పని లేకుండా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళు ఉంటే బొమ్మలు అయితే చాలా చాలా ఉంటుంటాయి. వాళ్ళు ఎక్కడ పట్టినా బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి మనకు. చెత్తలు దోస్తూ ఉన్నప్పుడు సోఫాల మీద, చైర్ల మీద అన్నీ అవే ఉంటాయి కదా. ఇలాగ వాళ్ళు రెగ్యులర్గా ఆడుకునేవన్నీ కూడా దీంట్లో వేసి మనం ఇచ్చామంటే వాళ్ళు నీట్గా ఎత్తి పెట్టుకుంటారు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి. తిని పడేసే ఆరెంజ్ తొక్కల్ని ఎప్పుడైనా ఉడికించి చూసారా? ఉడికించకపోతే ఇప్పుడు ఉడికించి చూడండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆరెంజ్ తొక్కల్ని కొద్దిసేపు ఉడికించారంటే చాలా మెత్తగా అయిపోతాయి. తర్వాత మంచిగా ఫైన్గా మిక్సీ వేసేసుకొని మీకైతే ఇక్కడ రెండు రకాలుగా చూపిస్తాను చూడండి. గిన్నెలోకి అయితే కొంచెం పేస్ట్ని తీసుకొని దాంట్లో పాలు కొంచెము బియ్యం పిండి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకున్నారనంటే మీ స్కిన్ అయితే మీరే నమ్మలేరు, అంత షైనీగా అంత గ్లోయింగ్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా వర్కౌట్ అయితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూస్తారు మీరే. తర్వాత వచ్చేసి దీన్ని అయితే మనము ఇలాగా మిక్సీ వేసుకున్న దాన్ని ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగా లిక్విడ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని తర్వాత దాంట్లోకి విటమిన్ ఈ క్యాప్సుల్ అలాగే కొంచెం గ్లిజరిన్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత మీరు రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారంటే మనకి విటమిన్ సి సీరం బయట కొనాల్సిన పనే లేదు, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మంచి స్మెల్ ఉంటుంది, చాలా రోజులు స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. ఒకసారి ట్రై చేసి చూడండి, కంప్లీట్ రిజల్ట్స్ ఉంటాయి.
ఒక గిన్నెనైతే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి కొంచెం టీ పొడిని, కొన్ని మెంతుల్ని వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి బాగా ఉడికినట్టుగా అవ్వాలి. ఇది నైట్ మీరు పడుకునే ముందు ఇలా బాగా మరిగించేసుకొని పక్కన పెట్టేసుకోండి. మార్నింగ్ మీరు దీనిని వడకట్టేసుకోండి గిన్నెలోకి. మా ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా కొద్దిగా ఎక్కువసేపు మరిగించుకొని వడకట్టేసుకొని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే షాంపూని అయితే కలుపుకొని హెడ్ బాత్ చేసేయండి. ఇలా వీక్లీ టూ టైమ్స్ అన్నా చేసేయండి, మీకైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. హెయిర్ లాస్ అవుతుందని ఎక్కువగా ఇబ్బంది పడుతుండే వాళ్ళు, జుట్టు చాలా సన్నగా ఉండే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ టైంలో చుండ్రు బాగా డెవలప్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పెరుగుని తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని తర్వాత జస్ట్ పించ్ ఆఫ్ ఈనో వేసుకోండి. జస్ట్ పించ్ అంటే పించ్. అలా వేసుకున్న రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. మీకు ఎంత క్వాంటిటీ చూ కావాలో చూసుకొని మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒకసారి ట్రయల్ వేయండి. మీకు వర్కౌట్ అయింది అని అంటే మళ్ళీ మీకు కావాల్సినంత చేసుకోండి. దేనికోసం అంటే చుండ్రు ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి బాగా పెచ్చులు పెచ్చులుగా లేసి తలపైన తెల్లగా కనిపిస్తూ షోల్డర్ పైన రాలుతూ ఫేస్ పైన పింపుల్స్ అన్నీ వస్తున్నాయి, చాలా దారుణంగా ఉంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. స్కాల్ప్కి అంతా మంచిగా పట్టించేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉండిచ్చేసి తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మీకైతే చుండ్రు చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.